మీరు వెనక ఏందే మార్క్స్ లేదా? ఈ మంజీ అనే పర్సన్ ఆడగొంతుతో మాట్లాడతాడు. దీనిలో మొత్తం బుక్కే గణేష్, శ్రవణ్ కుమార్ ఏమో ఈ ప్లాన్ అంత ప్రిపేర్ చేశారు.
అంటే ప్రతిసారి ఈయన మాట్లాడాలంటే ఫస్ట్ వీళ్ళకి మాట్లాడినాకనే ఆమెతో మాట్లాడిస్తారా?
అంటే వీళ్ళంతా కలిసే ఉంటారు, పక్క పక్క ఇళ్ళల్లో ఒకడే.
కలిసి మాట్లాడతారు. ఫస్ట్ ఫోన్ ఎవరిది? ఫోన్ ఎవరిది మాట్లాడతారు సార్?
మాంజీ ఫోన్, మాలోత్ మాంజీ ఆయన ఫోన్తో మాట్లాడతారు.
మాట్లాడినప్పుడల్లా ఈయనకి
గొంతు మార్చి మాట్లాడుతారు. ఆయన దగ్గర కొద్దిగా మిమిక్రీ చేసే టెక్నిక్ ఉన్నది మాంజీ దగ్గర.
వీళ్ళ మెయిన్ ఆక్యుపేషన్ ఏంటి సార్ వీళ్ళు?
వీళ్ళంతా ఇక కూలి పనులు చిన్న అంతే.